అండి, welcome back to my channel. ఈరోజు మంచి మంచి టిప్స్ అయితే సెవెన్ చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక నాప్కిన్ తీసుకోండి. అలాగే ఒక బ్యాంగిల్ మెటల్ గాజులు అయితే తీసుకున్నాను, ఒక గాజు తీసుకున్నాను. ఆ తర్వాత బట్టల క్లిప్ ఒకటి తీసుకున్నాను. బట్టల క్లిప్కి టూ బై టేపు ఇట్లాగా చిన్న ముక్క కట్ చేసి ఇలాగ అంటించుకున్నాను. ఆ తర్వాత బ్యాంగిల్ అయితే దానికి గట్టిగా స్టిఫ్గా ఉంటాయండి క్లిప్పులు అయితే, దానికి గాజుకు పెట్టేసుకున్నాను ఆ క్లిప్పు. ఇది మనం కిచెన్లో ఇట్లాగా పెట్టుకుంటే, కిచెన్ దగ్గర అంటే సింక్ దగ్గర పెట్టుకుంటే మనం నాప్కిన్ ఇట్లాగా ఆర్గనైజర్ చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్ వాష్ చేసుకుంటామే చేయి తుడుచుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. మంచి టిప్ అండి ఇది. చాలామంది టవల్స్ కానీ బట్టలు కానీ తుడిచేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా నాప్కిన్ పెట్టుకోండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో సెకండ్ ఐడియా వచ్చేసి ఇక్కడైతే పంచదార ఉంది కదా, మనం పంచదారలో పురుగులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏదో ఒకటి దూరతా ఉంటాయి అన్నమాట, వచ్చేస్తూ ఉంటాయి. అట్లా రాకుండా ఉండాలంటే మంచి ఐడియా చెప్తానండి. ఇందులో పంచదారలో మనము బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదండి, లవంగ మొగ్గలు ఉంటాయి కదా, లవంగ మొగ్గలు మూడు తీసుకుని, లవంగ మొగ్గలు మూడు తీసుకొని ఈ విధంగా పంచదారలో ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి త్రీ అయితే చాలండి. ఎక్కువ ఉంటే మరీ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ఈ ఫ్లేవర్కి అయితే ఎటువంటి పురుగు కానీ ఏది చీమలు కానీ ఏమి వెళ్ళకుండా పంచదార అనేది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇది చూసారు కదా, ఈ విధంగా ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. మరి ఇలాగ సెల్ఫ్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చు. పంచదార అనేది పాడవకుండా ఎటువంటి పురుగు చీమలో వెళ్ళకుండా మంచిగా ఉంటుందండి. థర్డ్ టిప్ వచ్చేసి కందిపప్పు మనము బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నప్పుడే ఉడికించుకోగలము. అట్లా కాకుండా అట్లా ఒక పది నిమిషాలు వాటర్లో ఒక శుభ్రంగా కడిగేసేసి ఇలాగ మంచినీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ పప్పు అనేది ఉడికేటప్పుడు పొంగకుండా అట్లాగే తొందరగా ఉడకడానికైతే మంచి టిప్ చెప్తానండి. అందులో కొంచెం ఆయిల్ చుక్క వేసుకోండి. ఆయిల్ అనేది ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే పప్పు అనేది పొంగకుండా ఉంటుంది ఉడికేటప్పుడు. అట్లాగే ఉడకడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తొందరగా కందిపప్పు అనేది ఉడికిపోతూ ఉంటుంది. కందిపప్పు ఉడకడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది కదా, ఇలాగని చేశారంటే తొందరగా అయితే ఉడికిపోతుంది. అలాగే కుక్కర్ మూత విజిల్స్ విజిల్స్ వచ్చినప్పుడు పొంగకుండా పైకి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫోర్త్ ఐడియా వచ్చేసి ఇప్పుడు చాలామందికి అరక్క గ్యాస్ ట్రబుల్ అయితే గ్యాస్ నొప్పి కానీ కడుపు ఉబ్బిపోయినట్టు కానీ ఉంటుంది కదా, అలాంటి టైంలో పప్పు తాలింపు పెట్టుకునేటప్పుడే ఇందులో కొంచెం ఇంగువ అయితే డెఫినెట్గా వేసి చూడండి, మంచిగా అరిగిద్ది అనమాట. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లాగే గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంటుంది. ఫిఫ్త్ ఐడియా వచ్చేసి ఈ విధంగా మనము పుస్తకాలకి అట్లా వేస్తాం కదా, అట్లా అయిపోయినాక ఇట్లాంటి రోల్ మిగిలిపోతూ ఉంటుంది. ఇలాంటి రోల్ను ఒక కలర్ పేపర్ తీసుకొని లేకపోతే కలర్ అయినా వేసుకోవచ్చు, గిఫ్ట్ పేపర్ అయినా అంటించుకోవచ్చు. ఈ విధంగా నేను కలర్ వేసుకున్నాను. కలర్ వేసుకున్నాక ఆరాక ఒక దారాన్ని కానీ తాడుని కానీ ఏదో ఒకటి తీసుకొని ఈ విధంగా లోపల వైపుకు తీసుకొని లోపల నుంచి ఈ ఈ పక్కకు లాక్కొని రెండు కూడా ఈ విధంగా ముడివేసేసుకోండి. ఆడు తాడు ఇటు తాడు తీసుకుని రెండు రెండు ముళ్ళు వేసేసుకోండి. అట్లాగా ఆ ముడి అనేది లోపల వైపుకు వెళ్ళిపోవాలన్నమాట. ఆ ముడి కనిపించకుండా లోపల వైపుకి పెట్టుకోవాలి. మంచి ఐడియా అండి ఇది, చాలా ఉపయోగపడుతుంది. హౌస్ వైఫ్స్ కానీ పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బ్యూటిఫుల్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే నేను పిల్లలకి సంబంధించిన బెల్టులు కానీ, టైలు కానీ, ఇలా నాప్కిన్లు కానీ మనకు సమయానికి దొరకవు అనమాట. అట్లాగే సాక్సులు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కావాల్సినప్పుడల్లా పొద్దున్నే హడావుడిగా లేకుండా ఇట్లాగా సెట్ చేసుకున్నామంటే మనకి తొందరగా దొరుకుతాయి. పిల్లల్ని కూడా తొందరగా రెడీ చేయొచ్చు అనమాట. టైం కూడా కలిసి వస్తుంది అనమాట. బట్టలు ఎక్కడో చట్న చిందరవందరగా ఉంటాయి కదా, అట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే సిక్స్త్ టిప్ వచ్చేసి ఇలాగా పుస్తకాలు కొన్నప్పుడు, ఇప్పుడు బుక్స్ సీజన్ కదా, జాయిన్ అవుతూ ఉంటారు, బుక్స్ కొంటూ ఉంటారు. అలాంటి బుక్స్ కొన్నప్పుడు ఇట్లాంటి అట్టపెట్టి వస్తుంది బుక్స్కి. ఈ అట్టపెట్టు పాడేయకుండా మంచి టిప్ చెప్తానండి. ఇట్లా ఒక అట్టపెట్టి తీసుకొని ఇలాగా టూ బై టూ టేప్ తీసుకునే విధంగా ఒక రెండు మూడు ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న అట్టపెట్టికి అడుగు భాగాన మీ ఇష్టం అండి, ఒక మూడైనా నాలుగైనా ఇట్లాగా పీసులు అనేది కట్ చేసుకున్న పీసులు అంటించుకోవచ్చు. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా వెనక వైపు తిప్పుకొని ఈ విధంగా లైన్గా అయితే పైన వైపు మూడైతే అంటించేసుకుంటున్నాను, కింద ఒకటి అంటిస్తానమాట. నేనైతే ఫోర్ తీసుకున్నాను. ఇది దేనికంటే ఇది కిచెన్లో మంచి ఆర్గనైజర్కి అయితే ఉపయోగపడుతుందండి. అదేంటంటారా, ఇట్లాగా టేప్ అయితే అంటించేసాను కదా, కిచెన్లో మీకు నచ్చిన ప్లేస్లో అయితే దీన్ని ఇలా సెట్ చేసుకుని మనకి డైలీ యూజ్ చేసుకునే గర్లు కానీ ఏదైనా పెద్ద పెద్దవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకు కావాల్సినప్పుడల్లా చేతికి దొరుకుతాయి. కొంచెం ఫాస్ట్గా పని అనేది క్లియర్గా అవుతుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి. సెవెంత్ ఐడియా వచ్చేసి ఈ విధంగా ఒక బాటిల్ తీసుకున్నాను. ఇలాగ డ్రింక్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇట్లాగ బాటిల్ పడేయకుండా ఒక బాటిల్ తీసుకొని అలాగే చాకుని వేడి చేసుకుని మనకు నచ్చిన పొడవులో కట్ చేసుకొని మనకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కలర్ కావాలితే దానికి ఉన్న లేబుల్ అయితే తీసుకొని కలర్ వేసుకోవచ్చు. లేకపోతే లేబుల్ అలా ఉంచేసి కలర్ఫుల్గానే ఉంది కదా లేబుల్, నేనైతే లేబుల్ అలా ఉంచేస్తున్నాను. దానికి ఉన్న కవరు బాగుంటుంది అనమాట. కొంచెం కలర్గానే ఉంది కదా, మీకు నచ్చితే పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే కలర్ పేపర్ కూడా అంటించుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం బాగానే ఉంది కదా అనేసి అట్లా ఉంచేస్తున్నాను, దానిలో ఉన్న లేబుల్ తీయకుండా. అలాగే కట్ చేసుకున్న దాన్ని హెచ్చు దిగ్గులుగా ఉంటే ఈక్వల్గా కట్ చేసుకోండి, చేతికి అనేది గీరుకోకుండా కొంచెం వేడించేసుకోండి, చుట్టూరు కూడా చేతికి గీరుకోకుండా ఉంటుంది. ఇదైతే నేను కిచెన్లో అయితే మంచి ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే పెట్టుకుంటున్నాను, ఎక్కువగా యూజ్ చేసే మాత్రం పెట్టుకుంటున్నాను అనమాట. సిజరు, చాకులు ఈ విధంగా అయితే స్పోర్క్స్ ఎక్కువగా ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి అయితే చేతికి కొంచెం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మామూలు స్పూన్లో పెట్టుకుంటే ఇవి తెగిపోతాయి, గుచ్చుకుంటాయి. అలా కాకుండా సపరేట్గా ఇట్లాగా పెట్టుకున్నారంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. చూసారు కదా, వీటిలో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, లైక్ చేయండి మరి. Thank you.